ఈరోజు మన పెద్దలు గౌరవనీయులు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు ప్రజా సమస్యలు వినడంలో భాగంగా మన రాక్ టౌన్ కాలనీ చుట్టుపక్కల సాయినగర్ కాలనీ కానీ రాకిల్స్ కానీ ఇంకా నాలుగైదు కాలనీల సమూహం అందరు వచ్చి కూడా అన్నలు ఇక్కడ కూర్చుదగ్గ విషయం ఎందుకంటే నాయకులు ఎలక్షన్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ల తర్వాత ఎలక్షన్ల సమయంలో అయి అనేది ఒక అందరూ ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకం అన్న అయినప్పటికీ మీరు అంటేనే ప్రజా సమస్యలు వినడంలో ముందు వరుసలా ఉంటారని సమస్యల సుడుగుండంలో కాలనీలలో తలడిల్లుతున్నప్పుడు ఆ సమస్యకు తీర్చడంలో మీ అన్నగా మీ పెద్దన్నగా నేను ఉంటాను అని చెప్పి ఇంత ఎర్లీ మార్నింగ్ మీరు ఇప్పుడు సిక్స్ థర్టీ సెవెన్ కి ఇక్కడికి వచ్చారంటే మీరు ఫైవ్ కే లేచి ఇక్కడ రావడం జరిగింది అని కూడా నాకు అన్న ఎందుకంటే మరి కాలనీ మీకు తెలుసు ఈ కాలనీలో పార్టీలకు అతీతంగా ఈటల రాజేంద్ర రాజేందర్ అన్న ఉన్నాడు వస్తున్నాడు అంటే అందరూ మనస్ఫూర్తిగా వచ్చి ఇక్కడ కూర్చొని అన్న ఏం చెప్తాడో విందామని వచ్చారు అయినా కూడా మీరు కూడా ఇక్కడ సమస్యలు తెలుసుకోవడం కోసం మీరు వచ్చారు మన కార్పొరేటర్ సురేందర్ యాదవ్ గారు అన్న కూడా ప్రతిక్షణం మనకి ఎక్కడ కలిసినా అన్న ఏమన్నా సమస్య ఉందా నేను ఉన్నా అని చెప్పి నాయకుడు కాకుండా సేవకుడిగా ఒక వన్ జీరో ఎయిట్ లెక్క ఇక్కడ అందరి సమస్యలు వింటాడు అనే నమ్మకం కూడా ఎందుకంటే ఫస్ట్ వ్యక్తి కలవగానే ఫ్లీజింగ్ ఉంటాడు అన్న ఇప్పుడు నాయకుడు అనంగానే ఆ ఏమో ఆ ఏమి అనే స్టైల్ ఉంటాయి నాయకులకు కానీ అన్న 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 అన్నట్టు ఉంటాడు అదే అన్నట్టు ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళ వీళ్ళ ఉద్యోగం స్ట్రాంగ్ ఉండాలంటే ప్రజలతో బాగుండాలనేది కాజ్ తెలుసుకున్నటువంటి సురేంద్ర అన్న అదే మాదిరిగా నక్కన వీళ్ళందరూ అన్నకు దగ్గర తీసుకెళ్లడం జరిగింది అప్పుడే నేను ఫస్ట్ టైం కలిసిన అన్నని అన్న సమస్యల్లో ఉన్నప్పుడు అన్న కష్టాల్లో ఉన్నప్పుడు మనం అండగా నిలబడదామని మీ బిడ్డగా మీ కాలనీ బిడ్డగా తెలంగాణ బుద్ధ్యమాకారుడా తెలంగాణ బుద్ధి తెగువ గల్ల బోజన వీరుడా నీటి అభిమన్యుడా తెగిన పుటన వేలు ఏ కలవ్యుడా గుండెట గుండె చెదిరిపోనివో మిటలా నువ్వు పిలుపునిస్తే ఒక్క మాటలా గొప్ప పాట ఇచ్చానన్న మీకు ఆ పాటతోని అన్న ఒకటే దెబ్బకు అవతలను చిత్తు చిత్తు ఓడించి గెలిచి వచ్చాడు అది నాకు చాలా సంతోషం అనిపించింది కూడా ఎందుకంటే రాజేంద్రన్న అన్న అంటేనే ఒక మౌనంగా ఉండే మౌన ఋషిలాగా ఉంటాడు మనందరి సమస్యలు వింటాడు అనేది చాలా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసా తెలంగాణ రాష్ట్రంలో నాకు అక్కడక్కడ అందరు కలిసినప్పుడు ఈటల రాజేందర్ అన్న లాంటి నాయకత్వం ఈ తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉంది అని మన మీరు ప్రజా సమస్యల కోసం మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా ఏ స్టెప్ తీసుకున్నా మీ వెంట మేము ఉంటాము మీ తమ్ముడిగా మీ సైన్యమే మేము ఉంటాము ఈ కాలనీలు అన్నీ కూడా ఎందుకంటే మీరు గెలిచిన తర్వాత మీ ప్రాబ్లం ఏంది అని చెప్పేసి ఎందుకంటే మనస్ఫూర్తిగా మీ కష్టపడ్డారు పార్టీలను పక్కకు పెట్టి మిమ్మల్ని వీళ్ళు కృషి చేసినారు వీళ్ళ సమస్యలను వినడంలో మీరు ముందు వరుసలో ఉన్నందుకు మా అందరికి చాలా గర్వంగా ఉందన్న వీళ్ళ అవసరాలు గమనించడంలో వీళ్ళ తల్లిని మర్పించే మాదిరి మీరు సమస్యలు వినాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను అంటే ఇది ఎలక్షన్ గారు కానీ నేను ఏదన్నా ఒక ఇన్స్పైరింగ్ నేను ఏదన్నా ఒక సాంగ్ చెప్తాను ఏ మొక్క చెట్టు ఎదగదు ఎండావా నన్ను దాటి ఏ మొక్క చెట్టు ఎదగదు ఎండావా నన్ను దాటి ఎలుగెత్తి వెలుగులమౌదాం ఎన్నాళ్ళు ఉంటుంది చీకటి ఏ ఊరు నూరే విప్పి చెప్పదుగా తనతోటి తన రుణమును తీర్చగా చేద్దాం బాధ్యత చేద్దాం ఆ నేల గాలి నీరు నిప్పు మీకు సైన్యాలై తోడుగా రావా గమ్యం వందే వరకు తనువున నిలువున గాయాలైనా ఎప్పుడూ వెను తిరిగి రాకు నలు దిక్కులు నలుపవుతున్నాం నలిరా తిరిగి అమ్మేస్తున్నాం నిక్కచ్చిగ నక్షత్రం లా పొడుచుకు రావాలే ఏ చెలో చెలో మని ముందుకు పదవే అటో ఇటో ఇక తేల్చుకురావే ఇవాళ్ళ అవదు అంటే ఎప్పుడు అవదు జిగేల్ జిగేల్ మని వెలుగులు చిమ్మే అల్లంత దూరపు సూజుడు జన్మే సులువుగా రాదు చీకటి దాటొస్తుంది కన్నీళ్ళే నేస్తాలాయే నిన్న మొన్న మీకు కన్నోళ్లే గర్వించేలా జయాలు చే చేరాలి మీ ముందుకు ఏ మర్మం ఎరుగక మట్టిల పూసిన పువ్వులు మీరు మరణం ఎదురై వస్తున్న మరువకు ఏనాడు నీ లక్ష్యము చెమటల్లో తడిసిన చేతికి చిక్కని శిఖరం లేదో చైతన్యం ప్రబలిన చేతల ధాటికి ఓటమి నిలబడదే ఇట్లా మీరు ముందుకు సాగాలని మీ వెంట మేము ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ